సమ్మెలో ఉన్న అంగన్వాడీలు జిల్లా వ్యాప్తంగా చాలా వరకు విధులకు చేరుతున్నారని కలెక్టర్ గౌతమి తెలిపారు. అనంతపురం జిల్లా కలెక్టరేట్లో ఇవాళ ఆమె మీడియాతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల మూడు మంది పైగా అంగన్వాడీలు ఉన్నారని, అయితే వీరందరికీ విధుల్లో చేరాలని ఇప్పటికే నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు. ఇవాళ తుది గడువు ఉందన్నారు. అందుకే పది గంటలకు విధుల్లోకి చేరాలని చెప్పామన్నారు. ఉదయం పదకొండు గంటలకు వెయ్యి మందికి పైగా అంగన్వాడీలు విధుల్లో చేరాలన్నారు. మిగిలిన వారు కూడా త్వరలో విధుల్లో చేరుతారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం విధుల్లో చేరుతున్న వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేందుకు సిద్ధంగా ఉందని, ఇంకా మొండి పట్టుపట్టి విధులకు ఆటంకాలు కలిగిస్తే చర్యలు తప్పవన్నారు.
ఈరోజు status one good news is that వాళ్ళందరూ కూడా విధుల్లోకి వస్తున్నామని ఉదయాన్నే, ముఖ్యంగా మన జిల్లాలో. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ కూడా విధుల్లోకి వచ్చి చేరుతున్నారు. సో నేను latest by eleven o'clock తీసుకున్న రిపోర్ట్లో కూడా ఆల్మోస్ట్ మనకి ఉండే రెండు వేల ఐదు వందల మూడు అంగన్వాడీస్కి గాను దాదాపు వెయ్యి అంగన్వాడీస్కి అప్పటికే వచ్చేస్తున్నారు, విధుల్లోకి చేరడం జరిగింది. సో పీడీ గారు మధ్యాహ్నం మూడు గంటలకంతా కూడా ప్రతి ఒక్కరు అంగన్వాడీస్ అందరూ కూడా వచ్చి చేరిపోతారు మేడం, రిపోర్ట్ కూడా ఈచ్ anganwadi వైజ్ ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి so at least good news. Honourable C M గారి విజిట్కి ముందు వాళ్ళు కూడా మరి ఆ స్ట్రైక్నంతా కూడా విరమించుకొని వాళ్ళ వాళ్ళ విధుల్లోకి తిరిగి వచ్చి చేరడం అనేది ఒక మంచి సంకేతం. సో వాళ్ళకి ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి కానివ్వండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కానివ్వండి, ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా చెప్తుండేది అదే. So we are always there to take care. So ఎవరైతే విధుల్లోకి వస్తున్నారో వాళ్ళకి ఏ ఆటంకం లేకుండా కూడా యథావిధిగా వాళ్ళ విధుల్ని వాళ్ళు నిర్వర్తించేదానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈవినింగ్కి స్టాటిస్టిక్స్ కరెక్ట్గా తెలుస్తుంది. ఆల్మోస్ట్ చేరిపోయి తొలగించాల్సిన అవసరం కూడా ఏముంటుంది చెప్పండి? తొలగించేది ఏదన్నా ఉంటే మీకు చెప్పే కదా తొలగిస్తుంది. ఉండొచ్చు, కొందరు కొందరు ఉండొచ్చు, కొందరు మొండిగా ఉన్నవాళ్ళు, లేకపోతే ప్రభుత్వానికి మరి ఇంత చెప్పిన తర్వాత కూడా, మరి నోటీసెస్ సర్వ్ చేసిన తర్వాత కూడా చేరుతున్న వాళ్ళని కూడా విధుల్లోకి చేరనివ్వకుండా ఏదన్నా కూడా అభ్యంతరాలు పెడుతున్న వాళ్ళు ఉండొచ్చు. సో అలా వన్ ఆర్ టూ ఉంటే ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.